మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. మదన్ మోహన్ శాంతి ఈ కేసుకు సంబంధించి రోజుకొక కొత్త న్యూస్ బయటకు వస్తుంది. ముఖ్యంగా మదన్ మోహన్ ఎవరైతే ఉన్నారో శాంతి మొదటి భర్తగా చెప్తున్న మదన్ మోహన్ అమెరికాకి వెళ్ళినప్పుడు అప్పుడు శాంతికి కలిగిన బిడ్డకు సంబంధించి ఈ వివాదం కనిపిస్తోంది. మదన్ మోహన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చిన తర్వాత ఆయన అలిగేషన్ చేస్తున్నారు శాంతి మీద, ఈ బిడ్డ నా బిడ్డ కాదు, ఈ బిడ్డకి తండ్రి ఎవరో తేల్చాలి, నేను డిఎన్ఏ టెస్ట్ కూడా సిద్ధమే అని చెప్పి ఆయన శాంతి మీద ఆరోపణలు చేసిన విషయం కూడా తెలిసిందే. ఈ బిడ్డకి ఎవరు సంబంధం ఉన్నారు, తండ్రి ఎవరు, సుభాష్ రెడ్డా లేకపోతే విజయసాయిరెడ్డి గారా తేల్చాల్సిన అవసరం ఉంది. నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీ, వారు కూడా డిఎన్ఏ టెస్ట్కి సిద్ధం కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ శాంతి మీద చాలా సీరియస్గా అలిగేషన్స్ చేసిన విషయం కూడా తెలుసు. ఆ తర్వాత శాంతి ప్రెస్ మీట్ పెట్టారు. మదన్ మోహన్ చెప్పిన విషయాలన్నీ కూడా పూర్తిగా ఖండించిన పరిస్థితి ఉంది. మదన్ మోహన్కి నాకు విడాకులు అయిపోయినాయి, నేను 2020 సంవత్సరంలో సుభాష్ రెడ్డిని మీరు రెండో వివాహం చేసుకున్నాను, నా భర్త సుభాష్ రెడ్డి, సుభాష్కి నాకు కలిగినటువంటి భర్త సుభాష్కి నాకు కలిగినటువంటి ఈ బిడ్డ మా ఇద్దరు బిడ్డ మదన్ మోహన్కి నేను ఎప్పుడూ విడాకులు ఇచ్చేశాను. విజయసాయిరెడ్డి మీద అలిగేషన్ చేస్తున్నారు, వారు నాకు తండ్రితో సమానం, తండ్రి కూతురు బంధాన్ని ఈ విధంగా మాట్లాడటం పూర్తి స్థాయి ఆయన విజ్ఞతకే మేము వదిలేస్తామని చెప్పి మదన్ మోహన్ చేసినటువంటి అలిగేషన్ను తిప్పికొట్టిన పరిస్థితి చూసాం. ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్గా చెప్పారు. సో ఇది కేవలం దుష్ప్రచారం, కొంత ఒక వర్గం మీడియా తన మీద చేస్తున్నటువంటి దుష్ప్రచారంగా దీన్ని చూడాలి, నా మీద బురద జల్లాలని చూస్తూ ఉన్నారు, ఇప్పుడు మా ప్రభుత్వం లేదు కాబట్టి ఏదైనా ఎలిగేషన్ చేయొచ్చు, ఏ రకమైనటువంటి బురదైనా జల్లే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి అనుకుంటే నేను తీవ్రంగా తిప్పికొడతా. సో నేను మానవ హక్కుల కమిషన్ కూడా కంప్లైంట్ చేస్తాను, తర్వాత ఎడిటర్స్ గిల్డ్కి కూడా నేను కంప్లైంట్ చేస్తాను. అలాగే ఒక ఎస్టీ మహిళని ఈ విధంగా కించపరిచేలాగా అవమానపడేలాగా మీరు ప్రవర్తించారు, సో చట్ట ప్రకారం ఏవైతే చర్యలు తీసుకోవాలో వాటిని తీసుకుంటానని చెప్పి సీరియస్ వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. సో రోజు రోజుకి ఈ వివాదం పెరుగుతుంది కానీ తగ్గని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎవరి ఆరోపణలు అవి చేస్తూ ఉన్నారు, ఎవరు ఇవ్వాల్సినటువంటి సంజేషి వాళ్ళు ఇస్తున్నటువంటి సిచ్యువేషన్, మీడియా ట్రయల్ మనకు కనిపిస్తోంది. సో రకరకాలుగా మీడియాలో వార్తలు కూడా చూస్తున్నాం, ఇట్లా మీడియా డిబేట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు మదన్ మోహన్ కావచ్చు, శాంతి కావచ్చు. ఈ రకమైన పరిస్థితి మనం ఒక గందరగోళ పరిస్థితి మనం చూస్తున్నాం. సో మదన్ మోహన్ ఒకటే చెప్తున్నాడు, నా బిడ్డ కాదు, ఈ బిడ్డకి తండ్రి ఎవరో తేల్చాలి. మదన్ మోహన్ చాలా స్పష్టంగా సుభాష్ రెడ్డా లేకపోతే విజయసాయి రెడ్డా డిఎన్ఏ టెస్ట్కి సిద్ధం కాండి అని చెప్తున్నారు. అయితే రెండో భర్తకు ఉన్నటువంటి సుభాష్ రెడ్డి మీడియా ముందుకు రాలేదు. సో శాంతి నా రెండో భర్త సుభాష్ అని చెప్తూ ఉన్నారు, దానికి సంబంధించిన ఫోటోలు ప్రూఫ్స్ కూడా చూపిస్తూ ఉన్నారు. కానీ సుభాష్ రెడ్డి ఇప్పటి వరకు కూడా మీడియా ముందుకు వచ్చి సో మా ఇద్దరికి కలిగినటువంటి బిడ్డే ఈ బిడ్డ అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. సో కొంత అనుమానం చాలా మందిలో కూడా కనిపిస్తుంది మదన్ మోహన్ విషయంలో కూడా. అంటే ఆయన చెప్పేవి వాస్తవాలా కాదా కొంత క్లారిటీ రావాలంటే సో కూలంకషంగా దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది.
ఇప్పుడు ఇవాళ లేటెస్ట్గా వచ్చినటువంటి కొంత ఇన్ఫర్మేషన్, దేవాదాయ శాఖ కమిషనర్ నోటీసులు జారీ చేసింది శాంతికి. సో శాంతి తన ఉద్యోగంలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరుకు సంబంధించి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి ఆల్రెడీ సస్పెండ్ చేశారు. సో ఈ కొత్తగా వచ్చినటువంటి నోటీసుల్లో, శాంతికి ఇచ్చిన నోటీసుల్లో చాలా స్పష్టంగా దేవాదాయ శాఖ కమిషనర్ ఏం చెప్పారంటే, మీరు మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు, దేవాదాయ శాఖ కమిషనర్ అనుమతి లేకుండా ఏ రకంగా మీరు ప్రెస్ మీట్ పెడతారు, ఇది ఒక కీలకమైనటువంటి అంశం. అలాగే తాను ఉద్యోగంలో ఉన్నప్పుడు ఆ భూములకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత అనుకూలంగా వ్యవహరించిన ఆరోపణలు ఉన్నాయి, దీనికి సమాధానం ఏం చెప్తారు? సో ఈ రకమైనటువంటి ప్రశ్నలు కూడా నోటీసుల్లో చాలా స్పష్టంగా పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు విజయసాయిరెడ్డి గారికి గతంలో ఒక ట్వీట్ చేశారు. సో ఆయన ఏదో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిన తర్వాత శాంతి దానికి ట్వీట్ చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు వెన్నెముక లాంటి వాళ్ళు సార్, మీ అంత గొప్పగా పార్టీ గురించి ఎవరూ మాట్లాడలేరు అని చెప్పి విజయసాయిరెడ్డిని పొగుడుతూ ఒక ట్వీట్ చేశారు గతంలో శాంతి. మీరు ఒక ఉద్యోగిగా ఉండి ప్రభుత్వానికి ఫేవర్గా ట్వీట్ ఏ విధంగా చేస్తారని చెప్పి క్వశ్చన్ చేస్తూ దేవాదాయ శాఖ కమిషనర్ ఆ నోటీసుల్లో చాలా స్పష్టంగా పేర్కొంది. సో ఇలాంటి కొన్ని విషయాలు కూడా పేర్కొంది. మరొక వైపు మీ భర్త అని చెప్పి మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు మదన్ మోహన్ మీ భర్త అని చెప్పారు. తర్వాత మీరు ప్రసూతి సెలవులు తీసుకున్నప్పుడు కూడా మదన్ మోహన్ నా భర్త అని చెప్పారు. ఇప్పుడు మొన్న ఆరోపణలు వచ్చిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెట్టి, సో నా భర్త సుభాష్ రెడ్డి, నేను రెండో వివాహం చేసుకున్నానని చెప్పారు. అంటే ఉద్యోగ నిబంధనల ప్రకారం మీరు తప్పుడు సమాచారం ఇచ్చారు ప్రభుత్వానికి అని చెప్పి, సో దీనికి కూడా వివరణ ఇవ్వాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ ఆ నోటీసులు పేర్కొన్నారు. ఈ విధంగా ఒక 5-6 ప్రశ్నలు సంధిస్తూ దేవాదాయ శాఖ కమిషనర్ నుంచి నోటీసులు శాంతికి వచ్చాయి. మరి వీటికి ఏ విధంగా శాంతి సమాధానం చెప్తారో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆమె ఉద్యోగంలో కొనసాగుతున్నప్పుడు విశాఖలో ఏవైతే భూ బదలాయింపులు జరిగాయో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత అనుకూలంగా వ్యవహరించిన పరిస్థితుందో వాటికి సంబంధించి సమాధానాలు చెప్పాలి. అలాగే ఈ భర్తకు సంబంధించిన వివాదానికి కూడా పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాలి. అలాగే విజయసాయిరెడ్డిని పొగుడుతూ చేసిన ట్వీట్కి సంబంధించి ఇవ్వాలి. అలాగే విశాఖలో తాను ఉంటున్నటువంటి అపార్ట్మెంట్లో పక్కన ఉన్న వాళ్ళతో, పక్క ఫ్లాట్లో ఉన్న వాళ్ళతో మీరు గొడవ పడ్డారు, విశాఖ అరిలోవ పోలీస్ స్టేషన్లో మీ మీద కేసు నమోదైంది, ఆ కేసుకు సంబంధించి కూడా వివరణ ఇవ్వండి అని చెప్పి దేవాదాయ శాఖ కమిషనర్ చాలా స్పష్టంగా పేర్కొన్నారు. మరి వీటన్నింటి అభియోగాల మీద, ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఆరోపణలన్నింటి మీద శాంతి ఏ రకమైనటువంటి సమాధానం ఇస్తారు, ఈ నోటీసులకు ఎలా స్పందిస్తారు అన్నది కూడా చూడాలి.